What is health? Me health, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందా, పక్కన వాళ్ళ చేతుల్లో ఉందా? సో మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో మన ఆరోగ్యం పక్క వాళ్ళ చేతుల్లోనే ఉంది. అదెలా? మనం చిన్నప్పటి నుండి తినే తిండి పక్కన వాళ్ళు ఇచ్చింది. మన అమ్మ కావచ్చు, మీ భార్య కావచ్చు, బయటికి వెళ్తే రెస్టారెంట్లో కుక్ కావచ్చు. సో బయట తినే ఫుడ్ వేరే వాళ్ళు ఇచ్చిందే, మనం తీసుకునే ఫుడ్ వేరే వాళ్ళు ఇచ్చిందే. సో మనం తీసుకునే తిండి పక్కన వాళ్ళు ఇచ్చిందే తింటున్నాం మనం. కాబట్టి మన ఆరోగ్యం పక్క వాళ్ళ చేతుల్లోనే మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో ఉంటుంది చిన్నప్పటి నుండి. సో ఓన్లీ ఫుడ్ ఒకటే మన ఆరోగ్యానికి లింక్ అయి ఉంటుందా? ఎంత హెల్తీ ఫుడ్ తీసుకున్నప్పటికీ చాలామందికి డిసీజెస్ అనేవి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? యాజ్ పర్ WHO health అంటే ఓన్లీ ఫిజికల్గా ఫిట్గా ఉండడమే కాదండి. ఓన్లీ అంటే మీకు ఎట్లాంటి నొప్పి లేకుండా, ఎట్లాంటి బాధ లేకుండా, ఫిజికల్గా ఎట్లాంటి ఇబ్బంది లేకుంటే మీరు హెల్తీగా ఉన్నట్టు కాదు. మీరు ఫిజికల్గా ఉన్నారు బాగానే, డిప్రెషన్లో ఉన్నారనుకోండి. సో ఇక్కడ హెల్త్ అంటే ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మీ మానసిక ఆరోగ్యం కూడా. సో మీ మానసిక ఆరోగ్యం కూడా పక్క వాళ్ళ చేతుల్లోనే ఉంది. అదెలా? ఇప్పుడు మనము ఏ పని చేసినా పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ, లేకపోతే పక్క వాళ్ళ ఒపీనియన్స్ పైన మనం బ్రతుకుతున్నాం, అవునా కాదా? సో ఇప్పుడు చాలామంది పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవడాలు, అంటే వాడికి అంత శాలరీ వస్తుంది, ఇద్దరం ఒకే దగ్గర చదువుకున్నాము, వాడికి అంత శాలరీ వస్తుంది. లేదు నా ఫ్రెండ్ ఇల్లు కొనేశాడు, నా ఫ్రెండ్ కార్ కొనేశాడు, కానీ నేను మాత్రం ఇంతే ఉంటున్నాను. లేదు మా పిల్లలకి ఇంకా పెళ్ళి కాలేదు, నా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు అమ్మాయి ఇద్దరు పెళ్ళిళ్ళు చేసేసాడు. సో ఇట్లా కంపారిజన్ యాజ్ పర్ ఏజ్ ఒక్కొక్కరు ఒక్కో రకమైన కంపారిజన్స్తో వాళ్ళ లైఫ్లో మానసికంగా ప్రశాంతత పొందలేకపోతున్నారు. సో మానసికంగా మీరు ప్రశాంతత పొందలేకపోతే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే అనారోగ్యం, దాన్ని డిసీజ్ అంటాము. డిస్ఈజ్, ఈజీగా లేకపోవడము, ఎక్కడ మైండ్లో మెంటల్ ప్రెషర్స్ పెరిగిపోవడము, దాన్నే స్ట్రెస్ అంటున్నాము. సో ఇక్కడ మనం ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి మనం తినాలి, కాబట్టి మనం తినే ఫుడ్ పక్కన వాళ్ళు ఇచ్చిన మన అమ్మనో మన భార్యనో, లేకపోతే బయట రెస్టారెంట్స్ అంటే పక్కన పెట్టండి, ఇంట్లో వరకు అయితే మనం తినే ఫుడ్ హెల్తీగానే ఉంటుంది. కాబట్టి మనకు ప్రేమతో మన అమ్మలు, లేకపోతే మీకు మీ వైఫ్ కానీ, లేకపోతే మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ, ఇంట్లో ఎవరైతే ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు వండి ఇస్తున్నారు, మనం ఆరోగ్యంగా ఉంటున్నాం. ఫుడ్ పక్కన వాళ్ళ చేతిలో పెట్టినా అక్కడ మనం ఇంట్లో వరకు అయితే సేఫ్గానే ఉండగలుగుతున్నాం.
కానీ మీ మానసిక ఆరోగ్యం అనేది మీ చేతుల్లో ఉండట్లేదు. అది మీ ఆఫీస్లో డిస్టర్బ్ అవ్వచ్చు, లేదు ఇంట్లో కూడా డిస్టర్బ్ అవ్వచ్చు, లేదు ఫైనాన్షియల్గా కూడా డిస్టర్బ్ అవ్వచ్చు. సో మీరు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మీ మానసిక ఆరోగ్యం దెబ్బతింటే మీకు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వస్తున్నాయి. ఎలాంటి డిసీజెస్ వస్తున్నాయి? ఆడవారిలో చూసుకుంటే పీసీఓడి అంటే గర్భాశయంలో నీటి బుడగలు, థైరాయిడ్, లేదు ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్స్. చిన్న పిల్లల్లోనే at the age of 10 years 9 ఇయర్స్లోనే ఎర్లీగా ప్యూబర్టీస్ రావడము, అంటే ఎర్లీగా వీళ్ళకు ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది స్టార్ట్ అవ్వడము ఆడవారిలో. అండ్ అలానే కొంతమంది ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఎవరికి వస్తున్నాయి? మగవారిలో అయితే కొన్ని లైక్ డయాబెటీస్ కానీ, ఫ్యాటీ లివర్ కానీ, సో ఇట్లా కిడ్నీలో రాళ్ళు కానీ, అంటే ఎవరికైతే ఎక్కువగా మానసికంగా సంఘర్షణలకు లోనవుతుంటారో వాళ్ళకు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వస్తున్నాయి. సో మీరు భయపడితే కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి, మీరు బాధపడితే యాంగ్జైటీ పెరిగిపోతే లంగ్స్లో అంటే మీ ఊపిరితిత్తుల్లో మీకు ఆస్తమా కావచ్చు, టీబీ కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయి. ఇలా మనం అంటే మీరు ఎమోషనల్గా కూడా బ్యాలెన్స్డ్గా లేకపోతే మీకు డిసీజ్ ఉన్నట్టుగా అర్థం. డిసీజ్ అంటే ఓన్లీ ఫిజికల్గా ఫిట్నెస్ ఉండడమే కాదు, ఎమోషనల్లీ కూడా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటేనే దాన్ని ఆరోగ్యం అని మన WHO చెప్తుంది. సో మరి ఈ ఆరోగ్యం ఎలా లభిస్తుంది? ఫుడ్ ఓకే, ఇంట్లో తింటున్నారు, బాగుంది, ఇంట్లో తిన్నంత వరకు బాగానే ఉంటుంది. ఆయిలీ ఫుడ్ జోలికి పోకుండా, జంక్ ఫుడ్ జోలికి పోకుండా, బయట ఎట్లాంటి మీరు పిజ్జాలు బర్గర్లు తినకుండా, ఎక్కువగా కూల్ డ్రింక్స్ తాగకుండా, డ్రింకింగ్ చేయకుండా, స్మోకింగ్ చేయకుండా ఉంటే మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో మీరు ఫుడ్ హెల్తీగా తీసుకుంటున్నట్టే. కానీ స్ట్రెస్, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, ప్రతి ఒక్కరూ పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. లేదు ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఆరోగ్యం పరిసరాలతో, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్తో కూడా లింక్ అయి ఉంటుంది. ఇప్పుడు మీరు పెరిగే విధానం, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అల్లరి పిల్లలతో పెరిగారనుకోండి, అల్లరి చిల్లరగానే పెరుగుతారు. ఫైనల్లీ వాళ్ళు ఎలా తయారవుతారు అంటే మీకు అగేనెస్ట్ టు మన కల్చర్కి అగేనెస్ట్గా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు కొంతమంది ఉగ్రవాదులు ఉన్నారు. ఎందుకు వాళ్ళు ఉగ్రవాదులాగా తయారయ్యారు? వాడిని పెంచిన విధానం అట్లా ఉంది కాబట్టి వాడు అట్లా తయారయ్యారు. సో మీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, మీ పరిసరాలు, మీరు ఉంటున్న మీ చుట్టుపక్కల ఉంటున్న మీ చెట్లు కావచ్చు, పుట్టలు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా హెల్దీ మైండ్తో హెల్దీ ఫిజిక్తో ఉంటే వాళ్ళతో పాటు మీరు కూడా పెరిగితే మీరు కూడా healthy minded and healthy physically కూడా ఫిట్గా తయారవుతుంటారు. లేజీ పర్సన్స్తో ఉన్నారనుకోండి, మీరు లేజీగా తయారవుతారు. లేదు మానసికంగా ఏదో ఒక నెగటివ్ ఇంపాక్ట్తో ఉన్న వాళ్ళతో, ఎమోషన్స్తో ఉన్న వాళ్ళతో ఉంటే మీరు కూడా సంఘ విద్రోహకులుగా తయారవుతారు. సో ఇక్కడ హెల్దీ అంటే not only physical, emotional also, mentally కూడా ఫిట్గా ఉంటేనే దాన్ని హెల్దీ అంటాం. సో మీరు హెల్దీగా ఉండాలంటే ఖచ్చితంగా మీ ఎన్విరాన్మెంట్, మీ చుట్టుపక్కల పెరుగుతున్న మొక్కల్ని సరిగా పెంచుకోవడము. ఇప్పుడు మీరు నీళ్లు పోయకపోతే మీ మొక్కలు సరిగా పెరగవు. సో అది పెరగకపోతే కొంతమంది బాధపడతారు. లేదు మీ ఇంట్లో ఒక కుక్క పిల్ల పెరుగుతుంది, దానికి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు కూడా బాధపడతారు. లేదు మీ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, మనం కూడా బాధపడతాం. సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ హెల్త్ మీద కూడా మీ హెల్త్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, మీరు హెల్తీగా ఉండండి, మీ పక్కన వాళ్ళని కూడా హెల్తీగా ఉంచండి. Thank you for watching. I'm Dr Satish Erra.